ఎస్పెషలీ అరికలు. మహావీర తీర్థంకర అని పేరు విన్నారా ఎవరైనా? జైన మహానుభావుడు. వాళ్ళు ఈ దేహాన్ని వదిలి వెళ్ళిపోవాలంటే సల్లేఖనా వ్రతం అని చేస్తారు. లేఖన అంటే కరిగించుకోవటం అని, లేఖకుడు అంటే కొవ్వును కరిగించే, that's how the word has come. Okay, అది సపరేట్. సల్లేఖన వ్రతం అంటే దేహంలో ఉన్న కొవ్వును ఆరోగ్యకరంగా కరిగించుకోవడం. సో తింటున్న పదార్థాలను అన్నింటినీ ఆపేసి వాళ్ళు అరికల గంజి తాగటం మొదలు పెడతారు. అంటే సల్లేఖన వ్రతం అంటే తమ దేహాన్ని తామై తాము మనఃపూర్వకంగా దేవుడికి అర్పించడం అని. అంటే they decide to stop the existence in this world. సల్లేఖన వ్రతం మొదలుపెట్టి మొదటిగా ఆహారం అన్నింటినీ త్యజించేసి అరికల గంజి తాగటం మొదలు పెడతారు. 6 వారాల నుంచి వాళ్ళ వాళ్ళ ప్రవృత్తిని బట్టి ఎప్పుడు దేహాన్ని వదలాలనుకుంటే 6 నెలల వరకు అరికల గంజి మీద వాళ్ళు జీవనం చేస్తారు. దేహంలో ఉన్న కొవ్వు అంతా కరిగిపోతూ ఉంటుంది. కానీ దేహం శుష్కించబడుతుంది, కానీ శక్తి మాత్రం అద్భుతంగా ఉంటుంది. సో ఆ ఘట్టం తర్వాత దాన్ని కూడా తాగటం ఆపు చేసి నీళ్ల మీద మళ్ళా 6 వారాలు 7 వారాల తర్వాత, దాని తర్వాత నీళ్లను వదిలేసి గాలి మీదనే బతుకుతారు వాళ్ళు. తర్వాత చనిపోతారు. This is the steps in సల్లేఖనా వ్రతం. ఇది సనాతన ధర్మంలో అన్నీ వాళ్ళు ఉన్నది ఉన్నట్టే ఫాలో అవటం మొదలుపెట్టారు. ఇది అరికల మహత్వం. అది అంటే మీరు లావుగా ఉన్నాను సార్ సన్నగా కావాలంటే మీరు చేయాల్సింది ఇంతే. వారంలో 3 రోజుల అరికలు, మిగిలిన ధాన్యం ఒక్కొక్కటి ఒక్కొక్క రోజు తింటూ ఉంటే 6 వారాల నుంచి 6 నెలల్లో మీరు అద్భుతంగా ఆరోగ్యకరంగా సన్నగా అవుతారు. సార్ నేను లావు కావాలి సార్, సన్నగా ఉన్నాను. అదే ఆహారం అలాగే తినండి, 6 నెలల్లో లావు అవుతారు. అంటే అరికలు మీ కొవ్వును కరిగిస్తుంది. కొవ్వు ఉంటే, కొవ్వు లేకుంటే కొవ్వుని ఇస్తుంది. అది అద్భుతం. దానికి తోడు కొన్ని కషాయాల్ని జోడించాము. ఆ పుస్తకంలో పీడిఎఫ్లో పట్టీలో అన్ని రకాల కషాయాలు, ఆహారాలు ఇలా ఆ కారణంగా మేము ఈ పట్టీని రూఢి చేశామన్నమాట. అంటే ఆ పట్టీలో ఉన్న ఆహార పదార్థాలకు, కషాయాలకు ఇలా ప్రతి ఒక్క అంశానికి తార్కికము తాత్వికము జోడింపబడి ఉంది అని మీరందరూ గమనించండి అని నా విన్నపం.
అర్థమవుతుందా నేను చెప్పేది? అంటే ఇలా చాలా విషయాలు మన పూర్వీకులు క్షుణ్ణంగా, సూక్ష్మంగా, క్లుప్తంగా, వివరంగా అన్ని రకాలుగా ఆలోచించే మన దేశంలో ఎంతో విజ్ఞానం ఉంది ఆహారపరంగా. అవన్నీ మాకు అక్కర్లేదు, పిజ్జాలు, బర్గర్లు, చీజులు అమెజాన్లో ఆర్డర్లు చేసి జొమాటాల్లో తెప్పించుకొని తినటం వల్ల మీకు రోగాలు వస్తున్నాయని చెప్పే నాథుడు లేక మీరు కష్టపడి సంపాదించిన డబ్బులన్నీ ఈ పెద్ద పెద్ద హాస్పిటల్, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ రోజు రోజుకి ఎక్కువ అవుతున్నాయంటే అర్థం ఏమిటి? అర్థం ఏమిటి? హాస్పిటల్స్ ఎక్కువ అవుతున్నాయంటే ఏమిటి అర్థం? రోగులు ఎక్కువయ్యారు అని అర్థం. అంటే మనం నిజంగా పాజిటివ్ వైపుకు వెళ్తున్నామా, నెగిటివ్ వైపుకి వెళ్తున్నామా? రోగగ్రస్తమైన సమాజాన్ని నిర్మించేదానికి మనం ఉవ్విళ్ళూరుతున్నామనే కదా అర్థం. అంటే రోగగ్రస్త సమాజాన్ని మనం దూరం చేసుకోవాలంటే మొదటిగా జరగాల్సిన విషయం ఏమిటి? ఆసుపత్రులు లేని సమాజాన్ని మనం కలలు కనాలి. That means we have to start closing down the hospitals. మీరందరూ పాలు తాగటం, కాఫీలు తాగటం, టీలు తాగటం ఆపు చేయండి. 6 నెలల్లో అర్ధానికి అర్ధం హాస్పిటల్స్ని మనం క్లోజ్ చేయొచ్చు. మీరు గోధుమలు, బియ్యము తినటం ఆపు చేయండి, ఇంకా 25% హాస్పిటల్స్ని క్లోజ్ చేయొచ్చు. కోడిగుడ్లు, మాంసము ఇవన్నీ పూర్తిగా ఆపు చేయండి. 95% హాస్పిటల్స్ని మనం భూమి మీద నుంచి కంప్లీట్గా క్లోజ్ చేయొచ్చు. ఇందులో ఏ సందేహము లేదు.